జనగామ పట్టణంలోని బతుకమ్మ కుంట పరిసర ప్రాంతాలను పరిశుభ్రంగా ఉంచి వాకర్స్ కు మరియు దుర్గమ్మ గుడికి వచ్చే భక్తులకు ఆహ్లాదకరంగా ఆనందంగా ఉండే విధంగా మున్సిపల్ అధికారులు చర్యలు చేపట్టాలని సిపిఎం జనగామ జిల్లా కార్యదర్శి మోకూర్ కనకారెడ్డి డిమాండ్ చేశారు. బతుకమ్మ కుంటలో దుర్గమ్మ గుడి ఆవరణలో ఎక్కడికక్కడ పేరుకుపోయిన విస్తరాకులు, పాత బట్టలు, చెత్త చెదారం, తాగుబోతులు తాగి పడేసిన బ్రాండీ లిక్కర్ బీరు సీసాలను ఏరవేసి టాటా ఏసీ నిండా నింపి మున్సిపల్ కార్యాలయానికి తీసుకువెళ్లి కార్యాలయం ముందు చెత్త బండిని నిలిపెట్టి నిరసన తెలపడం జరిగింది. అనంతరం చెత్తను డంపింగ్ యార్డుకు తరలించారు. అక్కడికి చేరుకున్న మున్సిపల్ కమిషనర్ వెంకటేశ్వర్లకు, శానిటేషన్ ఇన్స్పెక్టర్ గోపయ్యకు జనగామ పట్టణంలో పేరుకుపోయిన చెత్త నిలువల గురించి తెలిపి అసహనం వ్యక్తం చేశారు. అనంతరం సిపిఎం పట్టణ కార్యదర్శి జోగూర్ ప్రకాష్ అధ్యక్షతన జరిగిన కార్యక్రమంలో వారు మాట్లాడుతూ జనగామ పట్టణాన్ని పరిశుభ్రంగా ఉంచాలని, అందుకోసం మున్సిపల్ శానిటేషన్ కార్మికులను, సిబ్బందిని పెంచి పట్టణ పౌరులకు మెరుగైన పౌర సేవలు అందించాలని అన్నారు.
సందర్శించాలి జనగామ పట్టణంలో అన్ని వార్డులను మున్సిపల్ చైర్మన్ పరిశుభ్రంగా ఉంచాలి. జనగామ పట్టణాన్ని దోమల సమస్యను, దోమల సమస్యను, దోమల మందును, పట్టణంలో పేరుకుపోయిన చెత్త నిల్వలను, పట్టణంలో పేరుకుపోయిన చెత్త నిల్వలను, ప్రజా ఆరోగ్యం పట్ల మున్సిపల్ నిర్లక్ష్య వైఖరి, చెత్త కూడా తీయలేని మున్సిపల్ అధికారుల నిర్లక్ష్య వైఖరి, చెత్తను కూడా సరిగా నిర్వహణ చేయలేని మున్సిపల్ అధికారుల నిర్లక్ష్య వైఖరి. జిందాబాద్ జిందాబాద్.
శానిటేషన్ సిబ్బందిని వెంటనే శానిటేషన్ సిబ్బందిని వెంటనే, కార్మికుల సంఖ్యను వెంటనే పరిష్కరించాలి.
పరిష్కరించాలి, పెంచాలి, పెంచాలి.
మున్సిపాల్లో ఉన్న సమస్యలను. జిందాబాద్ జిందాబాద్. ఎర్ర జెండా, ఎర్ర జెండా.